పరిష్కరించే ప్రయత్నం చేస్తామని హామీ ఇచ్చారు.
సార్ సార్ ఇప్పుడు గ్రూప్ వన్కు సంబంధించి హైకోర్టు కొట్టే మళ్ళీ నిర్వహించమని చెప్పింది, దీనికి ఏమన్నా
అంటే ఈ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి సిగ్గుండాలి. బాధ ఏంటంటే ముప్పై లక్షల మంది నిరుద్యోగ బిడ్డలు తెలంగాణ ఉద్యమ పుట్టుకనే ఉద్యోగం కోసం పుట్టింది. నైన్టీన్ ఫిఫ్టీ టూలో ఇడ్లీ సాంబార్ గో బ్యాక్ ఆ ఉద్యమంలో ఏడు మంది పిల్లలు చనిపోయింది. మా ఉద్యోగాలు మాకు ఇవ్వాలి.
దాన్ని మంచిగా
అరవై తొమ్మిది ఉద్యమంలో మూడు వందల అరవై తొమ్మిది మంది చనిపోయింది మీకు తెలుసు. ఈ దఫా ఉద్యమంలో కూడా అనేక మంది పిల్లలు చనిపోయింది. కానీ తెలంగాణ వచ్చిన తర్వాత కాంట్రాక్ట్ ఉద్యోగాలు, అవుట్సోర్స్ ఉద్యోగాలు పర్మనెంట్ చేస్తామని చెప్పి, కొత్త ఉద్యోగాలు ఫిలప్ చేస్తామని చెప్పి, ప్రైవేట్లో కూడా లక్షల ఉద్యోగాల కల్పన చేస్తామని చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు టీఎస్పిఎస్సి టీఎస్పిఎస్సిలో ఇలా ఉద్యోగ భర్తీ కోసం జరిగినటువంటి ఎగ్జామ్స్లో పదిహేడు పేపర్లు ఉంటే పదిహేడు పేపర్లు లీక్ చేసి తన తన నిజస్వరూపాన్ని చాటుకున్నది.
కింది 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 కిందికి
ఇవాళ చివరికి ఆ పిల్లలు కోర్టుకు పోతే టీఎస్పిఎస్సిని రద్దు చేయండి, ఎగ్జామ్ మళ్ళీ కండక్ట్ చేయమని చెప్పినటువంటి ఆ తీర్పు ప్రభుత్వానికి ఒక చెంపపెట్టు లాంటిది. ఇప్పటికైనా ప్రభుత్వం మేల్కొని ఈ పరిపాలన మీద దృష్టి పెట్టి ఎన్నికలు, కేవలం ఎన్నికలు, పైసలు పంచుడు, మద్యం పంచుడు, గెలుచుడు ఇవే తప్ప మళ్ళీ డబ్బులు సంపాదించుకోవడం తప్ప ప్రజలకు ఒరగబెట్టింది ఏమి లేదు. కాబట్టి ఇప్పటికైనా టీఎస్పీఎస్సీని రద్దు చేయండి. దీనికి కారణమైన ప్రభుత్వం కూడా నైతికంగా బాధ్యత వహించి రాజీనామా చేయమని డిమాండ్ చేస్తారు.
ఓకే.